నాకంటూ కళ్యాణన్నకంటూ మాకు ఆస్తిపాస్తులొద్దు, మీరందరూ ఉంటే చాలు. మా తాతగారు మా నాన్నగారు మాకు వదిలి వెళ్ళిపోయిన అభిమానులు మీరు. జీవితాంతం మీకు ఎల్లప్పుడూ రుణపడే ఉంటాము. జీవితాంతం మిమ్మల్ని ఆనందంగా ఉండేలాగే మేము నడుచుకుంటాం, ప్రవర్తిస్తాము అని మిమ్మల్ని కోరుకుంటూ దయచేసి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి.
ఇవిగోమ్మా.
ఇప్పటికే మీ కాడ సానా సాయం తీసుకున్నా దేవరా, వద్దు.
ఇది సాయం కాదాదమ్మా, మా బాధ్యత. సముద్రం పైన మాలో ఒకడిగా ఉండేవాడు నీ పెనిమిటి. ఆ సముద్రం పైనే పేన విడిచినాడు. ఆడి కుటుంబం మాదవుద్దమ్మా. తీసుకో తల్లి.
ఎందుకు ఏ సంబంధం లేకపోయినా కూడా వాళ్ళు ఎందుకు అంత బాధ్యతగా ఫీల్ అవ్వాలి అంటే ఇష్టం, సొంత కుటుంబం మీద ఉండే ఇష్టాన్ని మించే ఇష్టం అది.
అవును.
మరి నేనేం చేయాలి వాళ్ళకి? అంత ఇష్టపడే వ్యక్తుల్ని మనం అంత ఇష్టంగా అంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది వాళ్ళ ప్రాణం అవ్వచ్చు, అది వాళ్ళు పడే బాధ అవ్వచ్చు. సో it's mostly వీళ్ళందరినీ సాటిస్ఫై చేశాను అనే ఆనందం ఎక్కువ ఉంది.